హలో ఫ్రెండ్స్, మన జాయ్స్ జ్యువెలరీలో మాత్రం తాళీ చైన్స్ ఎన్నిసార్లు పెట్టినా అసలు అలా అయిపోతూ ఉంటాయి. అయితే ఈసారి ఏంటంటే తాళీ చైన్స్ చాలా అంటే కొంచెం లావుగా హెవీ క్వాలిటీతో మనకి పంచలోహం క్వాలిటీతో అయితే వచ్చినాయి అనమాట. అండ్ నేనైతే క్లారిటీగా చూపిస్తున్నాను. యాక్చువల్లీ వీటితో పాటు ఇంకొక ఆఫర్ కూడా ఉంది. వీడియోలో సింగిల్ తాళీ చైన్ తీసుకుంటే ఎవరికైనా కూడా మీకు 250 రూపాయలు పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. టూ తీసుకున్నా కూడా అడిషనల్గా షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. కానీ టూ తీసుకునే వాళ్ళకి వీడియోలో ఎండ్ ఆఫ్ the part మనము రింగ్స్ పెట్టడం జరిగింది. టూ తీసుకునే వాళ్ళకి ఒక రింగ్ ఫ్రీగా కూడా పంపిస్తున్నాను. ఇదైతే గమనించండి. లేదు మాకు రింగ్ ఏమొద్దు, టూ తీసుకుంటాం ఫ్రీ షిప్పింగ్ ఏమంటే మీరు ఎనీ టూ సెలెక్ట్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను. 500 free shipping. లేదు మాకు షిప్పింగ్ ఉండాలి, మాకు రింగ్ కూడా కావాలంటే షిప్పింగ్ అయితే ఉంటుంది యాజ్ it is. కానీ ఎనీ టూ తీసుకునే వాళ్ళకి ఒక రింగ్ అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. అలానే టూ తీసుకోవాలన్న ఆప్షన్ లేదు, సింగిల్ నుంచి మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఎవరికి ఏ డిజైన్ కావాలో సెలెక్ట్ చేసుకొని నాకు వెంటనే ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలానే బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా ఉంది. అలానే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలా చాలా అవైలబిలిటీలో ఉంది. ఇయర్ రింగ్స్, అలానే మోనాలిసా బీడ్స్ మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో రీస్టాక్ అయిందండి. ఇదైతే గమనించండి. అలానే సెట్స్, చిన్నపిల్లల అంటే మనం నెక్ చైన్స్ కూడా చాలాసార్లు పెట్టాము, అవి కూడా మనకైతే రీస్టాక్ అయినాయి అనమాట. ఎవరైనా కూడా వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. అలానే మన గ్రూప్ లింక్స్ ఉన్నాయి. గ్రూప్ లింక్స్ మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు అన్నా కూడా మీరు వాట్సాప్ వచ్చేస్తే నేను మిమ్మల్ని గ్రూప్లో కూడా యాడ్.